Nirmal జిల్లా పెంబి మండలం నాగాపూర్ మండలంలో జిల్లా ఎస్పీ షర్మిల ఆదేశాల మేరకు సిఐ అజయ్ ఆధ్వర్యంలో పోలీసులు కాటన్ సర్చ్ నిర్వహించారు. సరైన ధృవపత్రాలు లేని నలభై మోటార్ సైకిల్స్, నాలుగు ట్రాక్టర్లు, మూడు ఆటోలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ప్రజలకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. వాహనదారులు తప్పనిసరిగా సరైన ధృవపత్రాలు కలిగి ఉండాలని, టూ వీలర్ హెల్మెట్ ధరించాలని, ప్రమాదాల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
కేసు రిజిస్టర్ చేసేసి ఆ ఫ్రీజ్ అయిన అకౌంట్ని మళ్ళీ మేము మీ అకౌంట్లో నుంచి వెళ్ళి పైసలు ఇప్పిస్తాం. మనకి మరి మా మా మాకు ఉండే అప్లికేషన్స్ ఏంటి అనేది కూడా మీకు కూడా తెలియాలి. అట్లా అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇట్లాంటివి ఏమైనా ఉంటే తెలిస్తే మేము సాల్వ్ చేసి సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది కదా వీలైతే అని చెప్పేసి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మీరు వెహికల్స్ గురించి చెప్తున్నారు, మాకు కూడా జరగకుండా కొంచెం ఉంటుంది కాబట్టి తప్పకుండా అందరూ ఇన్సూరెన్స్లు కూడా తీసుకోవాలి. అది తర్వాత ఈ ఇప్పుడు మీకు సైబర్ క్రైమ్ అనేది మీకు అందరూ తెలుసు. మనకు ఏది సెల్ ఫోన్లలో మనకు కాల్స్ వచ్చేసి మీకు టెక్స్ట్ మెసేజ్లు లింకులు వస్తాయి, మీకు దీంట్లో గెలిచిర్రు దాంట్లో గెలిచిర్రు అని చెప్పేసి వస్తుంటాయి.
టెక్స్ట్ మెసేజ్ లింకులు, వాట్సాప్ లింకులు
వస్తానే వస్తాయి కదా, వస్తాయి వస్తాయి లోన్లు వస్తానే అంటారు.
వస్తాయి సార్ అప్పుడప్పుడు.
మీరు దేంట్లోనైనా విన్ అయిపోయినారు, మీ సెల్ ఫోన్ నెంబర్ అనేది సెలెక్ట్ అయిపోయింది, మీకు ఐదు కోట్లు వస్తాయని చెప్పేసి వాళ్ళు వస్తూ ఉంటుంది మెసేజ్.
ఈ మధ్య రైతులు కూడా వస్తున్నాయి.
రెండు లక్షలు రైతులకు కూడా వస్తుంది.
రైతులకు అది యాప్ వచ్చింది ఒకటి, యాప్లో వస్తుంది కదా, అయిపోయింది, లేకుంటే అయిపోతుంది.
మీకు ఇల్లు శాంక్షన్ అయిందని ఇంకోటి అయిందని ఇప్పుడు ఏదైతే ఏదైతే ట్రెండ్ నడుస్తూ ఉంటుందో ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తారంటే దొంగలు కూడా ఈ మన ఏరియాలో ఏవైతే నడుస్తున్నాయో అవి వాళ్ళు దాన్ని బట్టేసి ఒకటి తయారు చేసుకుంటారు.
వాళ్ళు క్యాచ్ చేసి వాళ్ళు ఇట్లా చేస్తారు.
పబ్లిక్ దేని మీద ఎక్కువ మాట్లాడతారో దాన్ని వాళ్ళు డేటాబేస్ తీసుకొని దాని మీద మాట్లాడుతుంటారు. సేమ్ అదే మాట్లాడుతుంటారు. మీరు ఏదంటారు, ఏమో నాకు ఇది వస్తే మంచిగుండు, నాకు వేరే.